జానీ మాస్టర్ కు మరో షాక్ తగిలింది. సో బెయిల్ రద్దు చేయాలంటూ రంగారెడ్డి జిల్లా పోక్సో కోర్టులో పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. నార్సింగ్ పోలీసులు ఇప్పటికే జానీ మాస్టర్ నేషనల్ అవార్డు నిలిపివేత కారణంగా ఇప్పుడు ఆయన బెయిల్ రద్దు అవుతుందా లేదా అని ఉత్కంఠ కనిపిస్తోంది. మొదటగా అవార్డు స్వీకరించడం కోసం మధ్యంతర బెయిల్ కి వారు అంగీకారం తెలిపారు. సో ఎల్లుండితో ఈ నాలుగు రోజుల మధ్యంతర బెయిల్ యాక్చువల్ గా అయిపోతోంది, ఆరు ఏడు నుంచి మొదలెడితే కనుక. సో తాజాగా ఇప్పుడు మధ్యంతర బెయిల్ రద్దు చేయాలని పోలీసులు పిటిషన్ వేశారు. సో తమిళ చిత్రం తిరుచిత్రబలంకి జానీ మాస్టర్ కు ఉత్తమ కొరియోగ్రాఫర్ పురస్కారానికి ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి ఆయన ఈ అవార్డుకు సెలెక్ట్ అయ్యారు. రేపు ఢిల్లీలో ఈ అవార్డు అందుకోవాల్సింది. అయితే జానీ మాస్టర్ పై నమోదైన పోక్సో కేసు ఆధారంగా ప్రస్తుతం నేషనల్ అవార్డు కమిటీ వాళ్ళు ఈ అవార్డుని
గూడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ద్వారా పది లక్షలు సంపాదిస్తున్నారు రాజు గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతానికి క్యాన్సిల్ చేసినట్టుగా ఒక నోటీస్ అయితే పంపించారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఆయన మధ్యంతర బెయిల్ కూడా రద్దవుతుందా లేదా అనేది మనం చూడాలి. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ఇప్పుడు బెయిల్ మధ్యంతర బెయిల్ కి అనుమతిస్తారా లేదా, ఎప్పుడు తెలుస్తుంది?
లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ లైంగికంగా వేధించాడనే ఆరోపణలతో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి జానీ మాస్టర్కు మరొక షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇచ్చేటటువంటి నేషనల్ అవార్డుకి సంబంధించి ఆ తాను ఆ అవార్డుని తీసుకోవాలి, అక్కడికి అంటే ఢిల్లీకి వెళ్ళి తీసుకోవాలంటూ కూడా ఒక ఆ బెయిల్ని అక్కడ నా ఏదైతే రంగారెడ్డి జిల్లా కోర్టులో వేసుకోవడం జరిగింది. దానికి గాను మధ్యంతర బెయిల్ని కూడా మంజూరు చేసింది ఆ రంగారెడ్డి జిల్లా పోక్సో కోర్టుకు సంబంధించి. అయితే ఇప్పుడు మాత్రము ఆ మధ్యంతర బెయిల్కు సంబంధించి ఆ యొక్క మొత్తం కూడా అంటే దాన్ని రద్దు చేయాలంటూ కూడా ఒకవైపు నార్సింగి పోలీసులు కూడా పిటిషన్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. కోర్టును కూడా వాళ్ళు ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో ఆ బెయిల్కి సంబంధించి రద్దు చేస్తారా లేదా అనేది మాత్రం ఒక సస్పెన్షన్ కొనసాగుతూ ఉంది. ఒకవేళ చేస్తే మళ్ళీ రిమాండ్కి వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే ప్రధానంగా కూడా ఈ మధ్యంతర బెయిల్కి సంబంధించి నాలుగు రోజులు మాత్రమే ఇచ్చారు. అంటే ఆరో తారీఖు నుంచి మొదలుకొని పదో తారీఖు ఉదయం పది గంటల ప్రాంతంలో ఖచ్చితంగా కూడా కోర్టుకు హాజరవ్వాలంటూ కూడా ఇప్పటికే రంగారెడ్డి జిల్లా కోర్టు సూచించినటువంటి నేపథ్యంలో ఎప్పుడైతే ఈ అవార్డుకు సంబంధించి నిలిపివేశారో ఆ క్షణమే మళ్ళీ నార్సింగి పోలీసులు కోర్టును ఆశ్రయించినట్టుగా అయితే తెలుస్తుంది.
Right
ఓవరాల్ గా కూడా ఈ మధ్యంతర బెయిల్కు సంబంధించి ఒకవైపు రద్దు చేయాలంటూ కూడా ఆ పోలీసులు ఆ కోర్టును ఆశ్రయించారు. కాబట్టి కోర్టు అసలు ఎటువంటి తీర్పు ఇస్తుంది, రద్దు చేస్తారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు.
right thank you Jyothi, details అందించిన.